మహిళలకు తమ ప్రభుత్వం ఆర్థికంగా చేయూత ఇస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వారికి ఆర్థికంగా వెసులుబాటు ఉండే కార్యక్రమాలు చేపడతామని అన్నారు. మహిళలకు ఆర్థిక వృద్ధి సాధించడానికి ఇంట్లో కూర్చొని చేసే పనులు కొన్ని ఉన్నాయని తెలిపారు. సెట్విన్ శిక్షణా కేంద్రాన్ని పరిశీలించి ఆసక్తి ఉన్నవారు శిక్షణ తీసుకోవాలని సూచించారు. మెప్మా ద్వారా మహిళలకు సాయం అందిస్తామని చెప్పారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడిన పొన్నం ప్రాజెక్టులోని ముంపు గ్రామాల సమస్యలు ఏమున్నా మార్చి నెల తర్వాత అన్ని సమస్యలు పరిష్కారం చేస్తానని, అది తన బాధ్యత అని చెప్పారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ అభివృద్ధికి శంకుస్థాపన చేసుకున్నామని అన్నారు. గౌరవెల్లి, మిడ్మానేర్, మల్లన్న సాగర్కు సంబంధించిన కేసులు ఎత్తివేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతానని చెప్పారు. తన మీద కేసులు ఉన్నాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కూడా కేసులు ఉన్నాయని మంత్రి పొన్నం పేర్కొన్నారు.
మీ అందరికీ తప్పకుండా అండగా నా బాధ్యత, ఉద్యమంలో మీతో ఉన్నాం, ఇలా అధికారంలో ఉన్నాం, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. కాకపోతే కూడా నాదే తప్పు, అయితే కూడా నాదే బాధ్యత. నేను ఎవరు నెట్టలేరు. కేసులు ఎత్తే ఇష్యూ ఇప్పుడే లెటర్ రాస్తారు మా ఆఫీసులో. ఇప్పుడు నువ్వు చెప్పగానే ఎస్ఎంఎస్ కొట్టినా ఆఫీసులో లెటర్ రాస్తారు. పోయి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని నీతో పాటు మిడ్ మానేర్లో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, అప్పర్ మానేర్లో చేసినాం, నాయనూరులో కేసులున్నాయి, మల్లన్న సాగర్లో కేసులున్నాయి, ఇట్లా మొత్తం కేసులన్నీ ఎత్తేయమని మీ వేదిక ద్వారా ఇక్కడ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇదేం క్రిమినల్ నేరం చేయాలనే ఉద్దేశంతో చేసిన కేసులు కాదు. ఆనాడు ప్రభుత్వ నిరంకుశ వైఖరితో ముఖ్యమంత్రి గారి కూడా కేసులున్నాయి, శ్రీశైలం ప్రాజెక్ట్ కాడికి పోతున్న ఆర్థిక సార్ పోతున్న కేసులున్నాయి. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతోటి ప్రాజెక్టులకు సంబంధించి సాధించడానికి కొరకు జరిగిన పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని, అందుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక ద్వారా లిఖితపూర్వకం కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మీ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి కోరుతా ఉన్నా. ఒక మాట చెప్తాం, ఎప్పుడు కానీ మనం శ్రమ పడాలి, శ్రమ పడుతుంటే తప్ప అటుగానే ఉంటే వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం శ్రమ పడ్డా శ్రమ పడకపోయినా ఎవరైనా జిందగీ నడిచిపోతుంది, అట్లేం కాదు. ఆ మాట అందుకే కోరుతూ మీరు ఒకసారి సెట్విన్లు చూడండి, తీసుకొని ఒకసారి సెట్విన్ అందరు చూపెట్టండి అమ్మా. ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కొంత ఇటువంటి పెద్దమ్మలు కాక కొంత అందరు చూడండి. ఇటువంటి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని ఏం పని చేయగలుగుతారో కూడా చేస్తే దానికి సంబంధించి కొన్ని పనులు, శిక్షణ ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో పెట్టి నేను ఆ మెప్మా ఈ మీ రాజును మా మల్లేశ్వరం వస్తారు, వీళ్ళందరినీ కూర్చోబెట్టండి. కూర్చోబెడితే ఏదో ఒక ప్లాన్, మీరు ఇంట్లో కూర్చొని మీకు ఇబ్బంది లేకుండా పిల్లల్ని చూసిన తర్వాత బడికోయిన తర్వాత ఏదైనా పని చేసుకొని ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగే విధంగా ఉండే కార్యక్రమం తీసుకుంటాం.